జనగామ జిల్లా పాలకుర్తి మండలం గూడూరు గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రారంభించారు. క్రికెట్ క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రీడాకారులతో బ్యాట్ పట్టి బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోని క్రీడాకారులు మట్టిలో మాణిక్యాలని, తల్లిదండ్రులు తమ పిల్లలను చదువుతో పాటు క్రీడలలో ఉత్సాహం అందించాలన్నారు.
మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ గారికి, మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు గిరిగాని కుమార్ గౌడ్ గారికి, గ్రామ సర్పంచ్ మంద కోరయ్య గారు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మాదా సరీష్ గారు, డొనేట్ చేసిన ప్రథమ బహుమతి దాత కోడూరు మురళీధర్ రెడ్డి గారికి, గ్రామ గ్రామ ఉప సర్పంచ్ అండల మాచల్ల పుల్లయ్య గారికి, మాజీ సర్పంచ్ మనపాటి కోమల గారికి, మాజీ ఉప సర్పంచ్ అనుముల మహేందర్ రెడ్డి గారికి.
టీం విన్ అయినా కానీ ఇంకో టీంకి మళ్ళీ ఛాన్స్ ఉంటుంది.
Zero wicket, zero wicket.
గంపల ఎడ్డెక్క, గుగ్గిళ్ళ నరసమ్మ.
జరుగుతున్న క్రికెట్ క్రీడోత్సవాలకు రావడం జరిగింది. మరి యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు క్రికెట్ ఆడడానికి. వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ఇక్కడికి క్రికెట్ ఆడడానికి వచ్చిన యువకులు, అట్లనే ఈ గూడూరు గ్రామవాసులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడు స్పోర్ట్స్ చాలా చోట్ల చాలా మంది పేరెంట్స్ అనుకుంటారు, స్పోర్ట్స్ ఎందుకు, పిల్లలు చదువుకుంటే చాలని అనుకుంటారు. అందులో అట్లా అనుకోవడంలో తప్పులేదు, కానీ ఆలోచన కొంచెం మారాలి. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది ఏమీ నష్టం కలిగించేది కాదు, దాని ద్వారా లాభమే జరుగుతుంది కానీ నష్టం జరగదు. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, ఇంకా దాంట్లో వాళ్ళు ముందుకెళ్ళి ఏ స్థాయికి వెళ్తారో మనం చెప్పలేము. రాష్ట్ర స్థాయిలో కావచ్చు, లేకపోతే దేశ స్థాయిలో కావచ్చు, ఎక్కడ ఎక్కడ ఏ మట్టిలో ఏ మాణిక్యం ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మన పిల్లలు ఎవరు స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపించినా కానీ వాళ్ళని కొంచెం ప్రోత్సహించి మీరు వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని పేరెంట్స్ని నేను కోరుకుంటున్నా. మన తరపున చూసినట్టయితే ఇప్పటికే రెండు అమలు పరవడం జరిగింది. మహిళలందరూ మరి ఉచితంగా బస్ బస్సులలో ప్రయాణిస్తున్నారా? ఇక్కడ అగో అవ్వ చప్పట్లు కొడుతుంది, ఎక్కినట్టుంది అవ్వ బస్సు. మరి అట్లనే ఆరోగ్యశ్రీ కూడా అమలు పరవడం జరిగింది ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే. మిగతా పనులన్నీ మళ్ళీ మననే నిన్ననే ప్రజాపాలన అయిపోయింది. ఇంకా కూడా అప్లికేషన్లు ఎవరైనా పెట్టుకుని వాళ్ళు ఉన్నా అక్కడిక్కడ పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. అవ అన్నీ కూడా ఇచ్చిన సమయంలో మిగతా గ్యారంటీలు అన్నీ కూడా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తుంది. మరి ఈరోజు ఇక్కడ మనం ఇక్కడ క్రికెట్ క్రీడోత్సవాలకు వచ్చినాం కాబట్టి వాళ్ళు ఇప్పటికే ఆలస్యమైంది, మబ్బులు కూడా గమ్ముతున్నట్టున్నాయి, వాళ్ళు మొదలు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. అడుగడుగున ఇప్పుడు కాదు, డే వన్ నుంచి ఈరోజు దాకా మరి ఇంకా రాబోయే రోజులలో కూడా వాళ్ళ సహకారము మాకెంతో ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళు ప్రతి చోట ఎంత కష్టపడ్డారు మీడియా మిత్రులు అన్నది చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ ఒక్కటయ్యి ఎంతో కష్టపడి వాళ్ళ సపోర్ట్ ఇచ్చినందుకు thank you అండి. మీడియా మిత్రులందరికీ, మీడియా సోదరులందరికీ thank you.